ఇక నేనైతే నా మొగనికి ఒక గిఫ్ట్ అయితే కొన్నా. మరి గిఫ్ట్ ఇచ్చినాక ఏ గిదెందుకు అని అంటాడా, అబ్బా మంచిది ఇచ్చినవరా అంటాడు. ఏమైతే నాకైతే తెలియదు కానీ నాకైతే అనిపించింది అసలు ఇందులో ఏమున్నది ఇంత పెద్ద ఉంది అనేది ఒకసారి మా ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన టేస్ట్ని బట్టి దీని ఉపయోగం ఏందనేది కూడా చూద్దాం, సరేనా? ఏమండి
ఏంది?
ఒకసారి ఇట్లా అయ్యో రావోయ్, సర్ప్రైజ్ గిఫ్ట్
ఓ, ఏముందో ఇలా?
ఓపెన్ చేసి చూడు ఏముందో. నన్ను అడిగితే ఎట్లా చెప్పు,
సరే, ఇక్కడనే ఓపెన్ చేయనా?
చెయ్యి ఎక్కడైతే ఉంది. నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నీకు యూజ్ అయ్యేది అనుకుంటున్నావా, కాదా కానిది అనుకుంటున్నావా, పిల్లలు అనుకుంటున్నావా?
ఇక పోయి వచ్చే పోయేటప్పుడు ఇందులో ఏమన్నా షూస్ గిట్ల ఏమైనా ఉంటాయి కావచ్చు. బాక్స్ ఇట్లా ఉందంటే షూసే కావచ్చు. చూద్దాం.
కానీ గింతంత లెంత్లో వస్తాయా షూస్?
మడత పెట్టి ఉంటాయి కదా.
అట్లా కూడా వస్తాయా? ఏమో నాకైతే తెలియదు.
నా కాలు పొట్టి కాలు కదా, ఎందుకంటే నేను పొట్టు, నాకు పొట్టి కాలు.
అయ్యా నీకు దండం, నువ్వు ఇప్పే చూడు,
ఏందిరా ఇది ఇట్లుంది?
మంచిగా చూడు బొమ్మ.
ఇన్ఫ్లమేటర్.
టైర్లా గాలి కొట్టేది, ఊరికే టైర్లా గాలి కావాలని గంత దూరం పోతున్నా, అంత దూరం పోయేసరికి టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకోసమనే ఇది నీకోసం ఆర్డర్ చేసిన. ఇప్పుడు అక్కడ దాకా పోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో గాలి కొట్టుకోవచ్చు, నువ్వు ఎక్కడ పోవాలో పోవాలి. అట్లనే కాదు, కొంచెం మీ బాడీకి కూడా మంచి ఫిట్నెస్ కూడా ఉంటుంది గాలి కొడితే.
ఏ thank you రా, టైంకి అయితే మంచిది తీసుకున్నావు. చూద్దాం.
అయ్యి అక్కడనే ఉండిపోయింది.
వా, ఇలా మీటర్తో సహా వచ్చింది.
మనకు ముందు టైర్కి ఎంత ఉండాలి, వెనక టైర్కి ఎంత ఉండాలి డిఫరెంట్ ఉంటుంది కదా, అట్లా మంచిగా చూపిస్తుంది ఇక్కడ మీటర్. మనకి ఎంత కావాలంటే అంత కొట్టుకోవచ్చు.
ఓకే, ఇది రెండు సైడ్లకు ఉంది ఒకటి.
ఎలా ఉంది? బాగుందా?
మంచిగా ఉంది. ఎట్లా కొట్టాలరా ఇది?
యూస్ఫుల్. కొట్టేటని నీకు తెలవాలి.
ఇది పట్టుకో. సరే.
అయ్యో వస్తుంది చూసిన,
ఏ గాలి వస్తుంది, ఒకసారి పట్టు. ఏ ఏం కొట్టుకోపోవు గంతి. మంచిగా వస్తుంది.
కొట్టు ఒకసారి మళ్ళీ కొట్టు. ఏ నా పక్కన కద్దు, అట్లా ప్లాస్టిక్ అసలు వస్తుంది.
వస్తుంది. ఒకసారి కొట్టి చూద్దాం పా బండికి.
చూద్దాం బా. షురు కరో బేటా మిస్టరీ.
మరి కిందిది, ఓహో కిందిది సైకిళ్ళకి కావచ్చు కదా.
కావచ్చు, చిన్నది కదా,
సైకిళ్ళకి, ఇది కార్లకి, బండిలకి.
పెద్ద పెద్ద వాటికి
ఏంది ఇది ఇటు సైడ్ ఉంది.
ఇక్కడ మంచిగా కనిపిస్తుంది. ఏంటి
అది జీరో ఉందని చెప్తుంది కానీ.
చూద్దాము.
అది కూడా అట్టే పోతుంది ఎందుకు?
ఇది
అదే స్టాండ్ స్టాండ్ అయిపోతుంది.
దిగ్గుకుంటూ పోతుంది.